పైకి రా అని చెప్పాలి. నేను పైకి వస్తా మమ్మీ, పెళ్ళి కూడా చేసుకుంటా నీకోసం, ఓకేనా? కూర్చో, I love you mummy. మా అమ్మ నా కోసం రోజు ప్రేయర్ చేస్తుంది, రోజు. అండ్ ఈరోజు నాకు మ్యూజిక్ రాకున్నా ఏం రాకున్నా నేను ఏమైనా చేయగలుగుతున్నా అంటే ఓన్లీ మా అమ్మ వల్ల, మా అక్క, మా వదిన ప్రేయర్స్ వల్లే. అండ్ మా కిషోర్ అని ఉన్నాడు. కిషోర్ అన్న ఒక్కసారి నిలబడు కిషోర్ అన్న ప్లీజ్. యా కిషోర్ అన్న నా దగ్గర బైక్ లేకున్నప్పుడు అన్న ఆయన బైక్ ఇచ్చేసి నన్ను ఆయన ఆటోలో వెళ్ళేవాడు షూటింగ్కి. అన్న I love you అన్న, thank you. And Ramesh uncle, Ramesh uncle ఒక్కసారి నిలబడండి అంకుల్ ప్లీజ్. నాకు ఫైనాన్షియల్గా ఏ రోజు ఏ ప్రాబ్లం ఉన్నా నేను రమేష్ అంకుల్కి ఫోన్ చేసి అంకుల్ నాకు ఇంత కావాలంటే ఆయన ఇచ్చేస్తాడు. అలానే మీరు ఆయన నంబర్ అడగరు కండి, నేను ఇయ్యను. Ramesh uncle thank you so much. And Gullu, I love you darling. Kiran, I hope you are happy. This is the first song where నీ లోగో పడ్డది. And always love you, all the very best. గురు అన్న thank you నన్ను మీ కంపెనీలో చేర్చుకున్నందుకు. నేను ఏమీ లేనప్పుడు గురు అన్న ఒక్కసారి నిలబడరా. గురు అన్న మా టీమ్ లీడ్ కాగ్నిజెన్స్లో. I was a web designer in Cognizance. నేను బీఎఫ్ఏ చేసిన తర్వాత నాకు అన్న జాబ్ ఇచ్చారు, first job. Thank you గురు అన్న. And Shanti, thank you so much. Shanti gold medalist ఆర్ట్లో, she's she's an artist, amazing artist. Yeah thank you. And ఈరోజు నా ఫ్యామిలీ అందరు ఉన్నారు. స్పెషలీ నేను ఈ సాంగ్ భార్గవ్తో చేయడానికి రీజన్ మా మహబూబ్ డార్లింగ్. మహబూబ్ the song చూసి నేను ఫిదా అయిపోయినా. ఎవర్రా అసలు డిఓపి అంటే మా భార్గవ్ అని చెప్తే మహబూబ్ సాంగ్ చూసి ఇమీడియట్గా నేను ఈ సాంగ్ భార్గవ్ అని ఫిక్స్ అయిపోయా. మహబూబ్ నీ సాంగ్ అదిరిపోయింది డార్లింగ్, ప్లీజ్ కమ్. ఒక రీల్ కోసం ఎంత కష్టపడవచ్చు అనేది నాకు మహబూబ్ని చూసే అర్థమవుతుంది. ఏ పని చేసినా ఎంత కష్టపడతాడు అంటే seriously I really envy you darling, ఎంత కష్టపడతావు darling, all the very best. Mehboob the song release అవుతుంది తొందరలో, చూడండి. చాలా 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 బాగుంటుంది. నాకు నిజంగా నేను చేసింటే బాగుండు అని అంత మంచి సాంగ్. రాకేష్ ఓకే. ఇంకోటి, ఈ మధ్యకాలంలో నేను రాకేష్ని, రాకేష్ నేను నీకు అవసరం ఉన్నప్పుడు నేను ఉండే, నాకు కూడా నువ్వు ఉండాలి డార్లింగ్ అనగానే రాకేష్ హర్షాని కల్పించినాడు. డైస్ హర్ష, హర్ష ప్లీజ్ కమ్, ఎక్కడున్నావు డార్లింగ్ హర్ష? సో ఈరోజు ఈ ఈవెంట్ ఇంత మంచిగా జరగడానికి main reason Harsha. Okay, so Harsha thank you so much. Dice నుంచి హర్ష, ఈయనని మీరు తప్పకుండా సపోర్ట్ చేయాలి, మీ కాలేజ్ అబ్బాయే. అండ్ రాహుల్ మనోడు ఈవెంట్స్ బాగా చేసినాడు కదా ఇప్పటి నుంచి. యా అండ్ మీ అందరి పాట నచ్చిందా డార్లింగ్? అయిపోయిందా అంత? మీ అందరి పాట నచ్చిందా? మీకు ఈ లాంగ్వేజే అర్థమయ్యేలా ఉందిరా. I love you two తమ్ముడు. సరే ఫస్ట్ మనం మన గెస్ట్లను అడుగుదాం అసలు ఆ పాట ఎట్లా అనిపించిందో. Will start with my darling Rahul.
ఏ చూసిరా నాయన బట్టలు చెప్పుకునేటట్టు నువ్వు పంచాయతీదే. Thank you so much. అందరికీ హాయ్, నమస్తే అందరికీ పెద్ద హాయ్.
ఒక నిమిషం, ఒక నిమిషం. Thank you so much ఇక్కడికి వచ్చి. హలో హలో, జర సౌండ్ పెంచవా భయ్యా? జర సౌండ్ సౌండ్. లే, పాట పాడతలేనే. సో తెలుగుడి బీట్ సాంగ్ బేసికల్ ఏంటంటే, ఆ, మేము జనరల్లీ ఇండిపెండెంట్ మ్యూజిక్ వీడియోస్ ఎందుకు చేస్తామనంటే, we do it on our own. ఎందుకు అని అంటే గనక, there is a small reason till now also there is no audio company to purchase it. కాకపోతే బాలీవుడ్లో, తమిళ్లో, కన్నడలో, తెలుగులో అన్ని ఆడియో కంపెనీస్ పర్చేస్ చేసేందుకు రెడీగా ఉంటాయి. బట్ మేమేమో పైసలు, సొంత పైసలు ఖర్చు పెట్టుకొని రెడీ చేస్తూ ఉంటాము. అండ్ ఇంత కరేజ్ పెట్టుకుని కూడా, ఇదంతా తెలిసి కూడా నోయల్ అన్న, you are making music videos with your own money, congratulations for that. ఎందుకంటే మనకి అదృష్టం లేదు ఆడియో కంపెనీస్ ప్రొడ్యూస్ చేసే అదృష్టం. అండ్ సెకండ్ థింగ్, తెలుగుడి బీట్ అయితే గట్టిగా నచ్చింది కదా, మీకు ఎట్లా నచ్చింది? క్యా బాత్ హై, క్యా బాత్ high. Thank you so much అన్న. It will become a very big hit definitely. Proper Telangana beat కొట్టిన తెలుగుడి బీట్ కన్నా. So I wish it will reach millions of millions views and you do more and more music videos అన్న. I'm feeling so happy. Thank you so much అన్న. Thank you and thanks for calling me here guys. మీ అందరినీ కలుసుకొని జబర్దస్త్ నచ్చింది guys. Thank you, thank you, thank you so much.
నమస్తే గాయ్స్, ఎట్లున్నారు అందరూ? Okay, firstly thank you so much. ఇక్కడ దాకా వచ్చి నోయల్ సాంగ్ని సపోర్ట్ చేయడానికి వచ్చిన వాళ్ళందరికీ thank you. And బేసికల్గా నోయల్ ఈ సాంగ్ స్టార్ట్ చేసిన ఫస్ట్ వర్జన్ నుంచి ఇప్పుడు ఎండ్ వరకు నేను పక్కనే ఉండి చూశాను. And the hard work that you have put in this is incredible, Noel. And I hope <laughs> మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. ఇప్పటి నుంచి ఏ ఈవెంట్స్ ఉన్నా, ఫంక్షన్స్ ఉన్నా తెలుగోడి బీట్ ప్లే అవ్వాలి, ఏమంటారు? Thank you guys, thank you, love you all.
అంటే మన తెలుగులం కాబట్టి ప్రతి ఒక్కరు you have to share your this link in your Insta stories and please do encourage independent artist from Telugu. Can you guys do that? And it would be great help for us. Thank you so much. Thank you.
Rahul, నేను నీకు మళ్ళీ చూపిస్తాను మహబూబ్ డార్లింగ్ సాంగ్. కానీ మహబూబ్ డార్లింగ్ రోజు చూస్తూనే ఉన్నాడు సాంగ్. నా తర్వాత నా తర్వాత నాకంటే ఆ, ఆ, ఎ- ఎవరు చూసింది ఎవరు చూస్తారంటే మహబూబ్ డార్లింగ్. ఎందుకంటే సేమ్ నెక్స్ట్ రాబోతుంది మనోడిది సాంగ్. ఆ సాంగ్ చేసేది కూడా మనోడే కాబట్టి. How do you like it, darling?
తెలుగుడి beat మీ అందరికి ఎలా అనిపించింది? నేను యాక్చువల్లీ నా సాంగ్ రిలీజ్ అవుతుంది. నా సాంగ్ ఎన్నిసార్లు విన్నానో తెలుగుడి బీట్ అన్నిసార్లు విన్నాను రోజు. నా సాంగ్ తర్వాత మీరు షూట్ చేశారు, ఎడిట్ చేశారు, రిలీజ్ కూడా అయిపోతుంది. మాది ఇంకా నాది ఎడిట్ చేయట్లేదు వీడు నా సాంగ్.
సో నాకైతే చాలా చాలా నచ్చింది ఈ సాంగ్. మీరు అందరూ ఏం చేస్తారంటే ఒక్కసారి యూట్యూబ్ ఓపెన్ చేసి తెలుగోడి బీట్ మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీస్కి అందరికీ షేర్ చేయండి. Because Noel bro ఈ సాంగ్ కోసం చాలా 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 కష్టపడ్డారు. I wish ఈ సాంగ్ మిలియన్స్ మిలియన్స్ వ్యూస్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And Bhargav, all the best for you also. చాలా కష్టపడ్డావు ఈ సాంగ్కి. అంతే, thank you so much, love you all. But me energy మాత్రం క్రేజీ. నాకు చాలా హ్యాపీగా ఉంది ఇంత ఎనర్జీ చూస్తుంటే. Because hello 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 because Telugu independent మూవీస్కి వచ్చే support, but we're trying our best to give that quality of content, audio wise కానీ వీడియో వైజ్ కానీ. So we're keeping lot of efforts. ఈ వీడియో వెనకాల కూడా ఆ కొరియోగ్రఫీకి కానీ కాస్ట్యూమ్స్ కానీ చాలా ఎఫర్ట్ ఉంది. ప్లీజ్ మీరందరూ ఆ వీడియోని చూసి షేర్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకున్నాను. Love you all.
First of all, thank you so much Noel అన్న, thank you for the opportunity. చాలా హార్డ్ వర్క్ చేశారు నోయల్ అన్న దీని గురించి, నాకు తెలుసు. నెక్స్ట్ భార్గవ్ బ్రో చాలా కష్టపడ్డారు. మాస్టర్ సుబ్బు మాస్టర్ చాలా చాలా బాగా చేశారు, చాలా బాగా వచ్చింది.
అందరికీ నమస్కారం. నేను సిద్ధురెడ్డి కందకట్ల, శంషాబాద్. సో నేను ఇక్కడ నోయల్ the తెలుగోడి బీట్ సాంగ్ రిలీజింగ్ ఈవెంట్కి వచ్చాను. సో ఇప్పుడే సాంగ్ చూశాను, ఒక లెవెల్ ఉంది, ఒక రేంజ్ అంటే ఒక మామూలుగా లేదు. అసలు ఈ సంక్రాంతికి ఒక మనకు పండగే, మంచి బీట్స్ అంటే కోడి పందాలు చేసుకుంటూ ఈ సాంగ్ వేసుకుంటూ వింటుంటే చుక్కా ముక్కాతోని అసలు ఒక రేంజ్లో ఉంటుంది. సో నోయల్ చాలా గ్యాప్ తీసుకొని వచ్చాడు. నేను నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నా, కంగ్రాచులేషన్. ఇంకా ఇంకా సక్సెస్ అవ్వాలని, ఇంకా చాలా చేయాలని చెప్పేసి. అలాగే ఈ ఈవెంట్ ఈ ఈవెంట్ను తన భుజాల పైన వేసుకొని డైసార్ట్ ఫిలిం అండ్ యాష్ ఫ్లూయెన్స్ టీమ్ వీళ్ళు చాలా బాగా చేశారు. సో ఇక్కడ వాళ్ళ కాలేజ్ కాలేజ్ స్టూడెంట్స్ కూడా చాలా బాగా డ్యాన్సులు చేశారు. వాళ్ళందరికీ కూడా మంచి సక్సెస్ ఇవ్వాలని, ఫ్యూచర్ మంచి బాగుండాలని చెప్పేసి నేను నా హృదయపూర్వకం బ్లెస్సింగ్ చేస్తున్నాను. Thank you, thank you so much. So ఇందాక ఇందాక చెప్పినట్టు మన సంక్రాంతి పండగకు మంచి బీట్స్, మంచి చుక్కా ముక్కతో పాటు నోయల్ బీట్స్, తెలుగోడి బీట్స్, ఖచ్చితంగా మనం ఈ బీట్స్తో ఎంజాయ్ చేస్తున్నాం ఈ సంక్రాంతి పండుగను.
<laughs> Thank you అన్న, thank you అన్న,
Advance happy Sankranti and advance happy new year. Successful congratulation Rajat.
thank you అన్న, thank you, love you అన్న, thank you so much అన్న, thank you, thank you, thank you so much. మీ అందరు వెయిట్ చేశారు, చాలా thanks అండి. Event first of all media వాళ్ళందరికీ చాలా thanks, నా కోసం ఇంతసేపు వెయిట్ చేశారు, నాకు చాలా ఎక్కువ, అది నా అదృష్టం అనుకుంటున్నా. డైస్ వాళ్ళు నా కోసం ఈవెంట్ చేశారు కాబట్టి గెస్ట్లు అందరూ మాట్లాడే వరకు ఉండి నేను వచ్చాను. సాంగ్ నా కంబ్యాక్ సాంగ్లా చేశా, ఎందుకంటే ఈ మధ్య మనం చిన్నప్పటి నుంచి చూస్తే ఎప్పుడు మన పెళ్ళిళ్ళలో సెలబ్రేషన్స్లో బ్యాండ్లు ఉండేవి. నాకు వాళ్ళు ఈ మధ్య కనిపించట్లేదు డీజే డీజేస్ వచ్చిన దగ్గర నుంచి. సో ఏక్ మార్ దో మార్ తీన్ మార్ అనేది తెలుగులో సౌత్లో ఎక్కువ ఫేమస్, నార్త్లో దాండియా ఇవన్నీ. సో దాంతోపాటు ఇంకేమైనా ఉందంటే మర్ఫా. సో వాటన్నింటిని కలిపి ఒక సాంగ్ చేస్తే బాగుండే అనే ఐడియాతో చేసిన సాంగ్ ఈరోజు ఇంతమంది మధ్యలో ఎస్పెషల్లీ జేఎన్ఎఫ్ఏయులో రిలీజ్ అవ్వడం, నేను కూడా ఆర్ట్స్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను. I'm so happy and I thank Harsha from Dice Media and all his team, మా మనస్వి,
రిలీజా అండి? ఏమన్నా వేరే ఏమన్నా అంటే ఆర్టిస్ట్
లేదండి, మొత్తం అంతా నా ఓన్ రిలీజ్ అండి. ఎందుకంటే సినిమాలు చేస్తున్నాను కానీ ఆ, నా కేపబిలిటీస్ కంప్లీట్గా తెలియాలంటే నేనే ప్రొడ్యూస్ చేసుకుంటే బెటర్ కదా, ఇంకొకరిని ఇబ్బంది పెట్టకుండా. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కానీ ధైర్యం సరిపోలేదు. బట్ ఫైనలీ ఇంత సపోర్ట్ ఉంది కాబట్టి I could do it and I'm very happy. And yeah, ఇప్పుడు రిలీజ్ ఈరోజు ఫైవ్ పిఎంకి రిలీజ్ అయిపోయింది. ఆల్రెడీ మంచి రెస్పాన్స్ వస్తుంది అండ్ ఇంతమంది వచ్చి నన్ను సపోర్ట్.
ఆల్రెడీ బీట్ స్టార్ట్ అయింది బ్రో, already తెలుగుడి beat start అయిపోయింది మొత్తం ఇండియాలో.
<laughs> అన్న thank you, thank you, thank you అన్న, Thank you. And కా ఒకటే అండి, సింగిల్ ఇది.
ఎన్ని సాంగ్స్ ఉండబోతున్నాయి దాంట్లో? ఒకటి
ఎందుకంటే ఈ సాంగ్కే నాకు చాలా ఖర్చు అయింది. అండ్ ఇంకా రెగ్యులర్గా సాంగ్స్ రిలీజ్ చేయాలని, అంటే నేను ఆర్టిస్ట్గా ఎక్కువ ట్రై చేసి గ్యాప్ తీసుకున్నాను. ఇప్పటి నుంచి అది అవ్వకుండా ఇయర్లో అట్లీస్ట్ ఒక ఫోర్ ఫైవ్ సాంగ్స్ చేయాలని మనసు అనుకుంటున్నాను నేను. అండ్ thank you మీ అందరికి కూడా చాలా thanks వచ్చినందుకు.
అంటే రెండు అంటే రెండు మేనేజ్ చేస్తారా, అటు ఆర్టిస్ట్గా ఇటు సాంగ్స్
డెఫినెట్లీ అండి, డెఫినెట్లీ. అంటే ఇప్పుడు దేవుడి దయ వల్ల, మా మమ్మీ ప్రేయర్స్ వల్ల నేను ఏ స్టేజ్కి వచ్చానంటే నాకు కథ నచ్చితేనే చేస్తున్నాను. సో అలాంటప్పుడు నాకు కొంచెం స్కోప్ కూడా ఉంటుంది కదా. సో అందుకనే I'm- I'm నేను ఇంకా త- ఎందుకంటే ఇప్పుడు కాలేజ్ స్టూడెంట్స్ అందరూ మనం పాడితే చాలా ఎక్కువ ఎంజాయ్ చేస్తారు. ఎన్ని డైలాగులు చెప్పినా కన్నా మనం ఒక పాట పాడితే they enjoy, వాళ్ళు కూడా మనతో పాటు ఆడతారు, ఒకటైపోతారు.
సాంగ్స్? అండ్ మూవీస్లో ఏమైనా సాంగ్స్ పాడుతున్నారా ఇప్పుడు ఏమైనా?
నా సినిమాలో అయితే అస్సలు పాడనండి, నాకు ఎందుకో ఇష్టం ఉండదు నా సినిమాలో నేను పాడడం. ఆల్రెడీ తెర మీద నేను ఉంటాను కదా, ఇంకో మనిషికి వర్క్ వస్తుంది కదండి. నాకంటే మంచి పాడే వాళ్ళు బొచ్చడు మంది ఉన్నారు. నా పాట నేను పాడుకుంటాను ప్రొడ్యూస్ చేసుకుని. నా సినిమాల్లో నేను పాడను. ప్రమోషనల్ సాంగ్స్లో ర్యాప్ ఉంటే పాడతా ఖచ్చితంగా. యా, అదే అండి.
ఈ తెలుగుడు బీట్ ఒక టూ లైన్స్.
యా, తెల్ నా- ఏక్ మార్ దో మార్ గుంజుకటు తీన్ మార్ బార్ బార్ లగాతార్ గిమ్మి తెలుగోడి బీట్. సో యా, యూట్యూబ్లో ఉంది, తప్పకుండా నా ఛానల్లో మీరు చూసి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. వచ్చిన ప్రతి ఒక్కరికి thank you.
ఇంకోటి బ్రో, మీకు నీకు డైసార్ట్ ఫిలిం ఎలా సపోర్ట్ చేసింది ఏంటి, ఒక రెండు ముచ్చట్లు వాళ్ళ గురించి.
యా, సో హర్ష, నేను ఒకటే ఒక హర్ష ప్లీజ్ కమ్ డార్లింగ్. అరే సారీ నువ్వేనా అంటారు.
Sorry, okay.
Harsha ఎంత అంటే ఇంత సపోర్ట్ చేసి ఇంత పెద్ద ఈవెంట్ చేస్తాడంటే అసలు నేను I'm so thankful darling. నేను ఎంత ఎంత చే- నేను నేను పాట.
Thank you అన్న, thank you so much.